South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. మనలో చాలా మందికి రాజకీయ నాయకులు అంటే ఎంతో అభిమానం ఉంటుంది. మన ఇళ్లలో జరిగే ఫంక్షన్స్ కావచ్చు, శుభకార్యాలకి వారిని ఆహ్వానిస్తూ ఉంటాము. అలాగే మహబూబాబాద్ జిల్లా బయ్యారానికి చెందిన శివకుమార్కి కూడా ప్రధానమంత్రి narendra modi అంటే ఎంతో ఇష్టం, ఎంతో అభిమానం. తన వివాహానికి రావాల్సిందిగా ఆయనకు వెడ్డింగ్ కార్డు పంపించారు శివకుమార్. మనకు తెలిసిందే కదా, ఒక పిఎం ఏ రేంజ్ లో బిజీగా ఉంటారో. అయినా సరే ప్రధానమంత్రి narendra modi వారి వివాహానికి విషెస్ చెబుతూ ఆశీర్వచనాలు పంపించారు. తన స్వదస్తూరితో లేఖ పంపించడంతో అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం నాతో పాటు కొత్త జంట శివకుమార్, లలిత జూమ్ లో రెడీగా ఉన్నారు. వారితో మాట్లాడి ప్రధాని మోదీ పంపించిన లెటర్ గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే శివకుమార్ గారు, లలిత గారు.
నమస్తే
నమస్తే అండి.
ముందుగా మీకు వివాహ శుభాకాంక్షలండి. ఎలా ఉంది కొత్త జీవితం?
హ్మ్.
Thank you.
బాగుందండి.
బాగుందండి.
ప్రధానమంత్రికి మీ వెడ్డింగ్ కార్డు పంపించాలి, ఆయన్ని మీ వివాహానికి ఆహ్వానించాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే జనరల్‌గా మనం నార్మల్‌గా క్రియేటివ్ థాట్‌తో ఉంటారు కదా! అలాగే మా హస్బెండ్ కూడా కొంచెం క్రియేటివ్‌గా, ఇన్నోవేటివ్‌గా ఆలోచిస్తూ ఉంటారు. సో, అంటే ఒక పవర్ ఉండి పొజిషన్‌లో ఉండి ఆహ్వానించడం వేరు. సరదాగా మనం పీఎం గారికి ఇష్టం కదా! ఒకవేళ రాద్దాము, ఏం రెస్పాండ్ వస్తుందో చూద్దాము. అసలు ఆయన రిసీవ్ చేసుకుంటారా లేదా? ఎలా రెస్పాండ్ అవుతారు? అసలు వెడ్డింగ్ కార్డ్ చూస్తారా లేదా? చిన్న క్రియేటివ్ థాట్‌తో ఇన్వైట్ చేద్దాము అన్నట్టుగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ప్రధానమంత్రికి ఇద్దరికి పంపించారనమాట. అంటే అంత పెద్దోళ్ళు చిన్న నార్మల్ ఇష్యూస్ మనం పంపించిన మెయిల్స్ లేదా మెసేజెస్ కానీ, లెటర్స్ కానీ చదువుతారా లేదా? ఒకవేళ మనం పిలిస్తే మన పెళ్ళికి ఎలా రెస్పాండ్ అవుతారు? ఈ క్రియేటివ్ థాట్ తోనే పంపించామండి.
శివకుమార్ గారు, 2022లో జరిగిన మీ చెల్లెలు గౌతమి గారి పెళ్లికి కూడా ప్రధానమంత్రి narendra modi గారికి వెడ్డింగ్ కార్డు పంపించారు కదా, ఇంత ఇష్టమా మీకు
అవునండి. అవునండి.
సేమ్ థాట్ అండి.
ప్రధాని అంటే?
అంటే ఆయన చేసే పనులు గాని, ఆయన చేసే ఆలోచనలు గాని నాకు బాగా ఇష్టం అండి ఆయనంటే. అందుకే మేము ఏదైనా ఫస్ట్ కార్డు మా సిస్టర్ మ్యారేజ్ అప్పుడు కూడా అనుకున్నాం. ఫస్ట్ కార్డ్ ఆయన సెండ్ చేద్దామని. అంటే అప్పుడు అట్లా రిప్లై వచ్చిద్దని కూడా తెలీదు నాకు. అట్లా సెండ్ చేయడం తర్వాత 15 డేస్ తర్వాత మా సిస్టర్‌కి కూడా అట్లా రిప్లై రావడం చాలా సంతోషం అనిపించింది. అది కూడా మా సిస్టర్ ఆల్బమ్‌లో దాన్ని లాస్ట్ పేజీలో ప్రింట్ చేసుకున్నాం చక్కగా. అదొక మనకి అచీవ్‌మెంట్ లాగా మెమరబుల్ మంచి గుర్తింపులాగా అనిపించింది. నా పెళ్ళికి కూడా అలానే చేశాను. ఏప్రిల్ 20 తారీఖు పోస్ట్ చేశా. అయితే జూన్ 3 తారీఖు వచ్చిందండి అది. అయితే ఈ ఇంత లేట్ అవ్వడం వల్ల ఈసారి రాదేమోలే, ఇంకా ఇష్యూస్ ఉన్నాయి కదా బాగా. ఈ పాకిస్తాన్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇంక మనకి రాదేమో అనుకున్నాం. కానీ ఆయన ఇంత బిజీలో కూడా మాకు ఇట్లా రిప్లై ఇవ్వడం అనేది చాలా సంతోషం అండి.
మీకే కాదు, ప్రధానమంత్రి narendra modi గారికి కూడా మీ కుటుంబం అంటే చాలా ఇష్టం ఉన్నట్టుంది. ఎందుకంటే వాళ్ళకి వందల్లో వేలల్లో ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయి, మెయిల్స్ వస్తూ ఉంటాయి. అయినా దానికి గుర్తుపెట్టుకొని మరి రిప్లై ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు.
అవునండి. మేము పోస్ట్ చేయడం అనేది ఒక ఎత్తు అయితే, మరి ఆయన రిప్లై ఇయ్యడం అనేది చాలా గొప్ప విషయం అండి. మేము ఇంత సామాన్యులం, చాలా సామాన్యులం, ఒక చిన్న కుగ్రామంలో ఉండేవాళ్ళం మేము. మాకు కూడా ఇట్లా గుర్తుపెట్టుకొని, అరే మనకి కార్డు పంపించారు, ఈయన మనం ఎట్టా వెళ్ళలేం కాబట్టి ఏదైనా రిప్లై ఇస్తే బాగుంటుందని ఒక గ్రీటింగ్ కార్డు లాగా ఆయన సిగ్నేచర్, స్వహస్తాలు సిగ్నేచర్ పంపడం అనేది చాలా సంతోషం తగ్గ విషయం అండి మాకు.
అంటే
మాకది ఒక 1000 కోట్లతో సమానం అన్నట్టు ఇంకా.
ఇంకోటి మనం పవర్‌లో ఉండి, లేదంటే ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయ్యుండి, లేదంటే ఒక చీఫ్ మినిస్టర్ అయ్యుండి వాళ్ళ చిల్డ్రన్స్ వెడ్డింగ్‌కెళ్ళడము వేరు. మన వెడ్డింగ్ కంటే we are normal citizens. అంటే ఒక సెలబ్రిటీస్ కాదు, అది అని చెప్పి గ్రామంలో సర్పంచ్ కూడా కాదు. సో, ఇంత నార్మల్ పర్సన్‌కి తను గుర్తుపెట్టుకొని వచ్చిన కార్డ్‌కి రిప్లై ఇయ్యడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అంటే ఈ విషయంలో అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా తను ఎంత ఇదిగా తీసుకుంటున్నారనేది. అప్పుడప్పుడు న్యూస్‌లో చూస్తూ ఉంటాము. అంటే వాళ్ళ కాళ్ళు కడగడం, మిలిటరీస్ ఆఫీసర్స్‌ని రెస్పెక్ట్ చేయడము, కాళ్ళు కడగడం ఇలాంటి చిన్న చిన్న ఇష్యూ మన న్యూస్ చూస్తూనే ఉంటాం ప్రధానమంత్రి గురించి. కాకపోతే ఇది కూడా తీసుకుంటారు ఇంత ఇదిగా అనేది మేము ఆలోచించలేదు యాక్చువల్‌గా.
లలిత, నిజంగానే మీరు చాలా మంచి మాట చెప్పారు. సెలబ్రిటీలకే పెద్దవాళ్ళని కలిసే అవకాశం ఉంటుంది, వాళ్ళకే రెస్పాండ్ అవుతారని చాలా మందిలో అభిప్రాయం ఉండొచ్చు.
హ్మ్.
కానీ సామాన్యులకు కూడా అదే విధంగా గౌరవం, విలువ ఇస్తారు అని ప్రధానమంత్రి నిరూపించారని చెప్తున్నారు కదా. నిజమే, దీని ద్వారా కూడా ఒక మంచి మెసేజ్ సామాన్యుల్లో కూడా వెళ్తోంది.
ఆ!
మరి ఇంతకీ మీ ఊరి వాళ్ళందరూ ఏమంటున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ వాళ్ళు ఏంటి అనంటే నార్మల్ అన్నమాట. వాళ్ళు ఫార్మర్స్. ఫస్ట్ వాళ్ళ పేరు పేపర్‌లో చూడగానే అది ఇష్యూ అంటే న్యూస్ ఏంటి? ఎందువల్ల వచ్చింది కాదు. వాళ్ళ పేరనేది పేపర్‌లో ప్రింట్ అయింది కాబట్టి, ఓకే. నా పేరు కూడా వచ్చిందా అన్న హ్యాపీనెస్‌లో ప్రధానమంత్రి దగ్గర నుంచి రిప్లై రిప్లై రావడం ఒక ఎత్తయితే, ఆహా! నా పేరు కూడా వచ్చిందా అని మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా అమ్మ పేరు, మా నాన్న పేరు ఆంధ్రజ్యోతి పేపర్‌లో చూసి అంటే నేను యాక్చువల్‌గా యూపీఎస్‌సికి ప్రిపేర్ అవుతున్నాను. సో, అప్పుడొస్తది ఒకవేళ ర్యాంక్ వస్తే చూస్తామేమో అనుకున్నారు మా అమ్మ వాళ్ళు.
Very nice.
కానీ ఇంతకు ముందు నా పేరొచ్చిందా? అవునా? చెప్పారు ఊరు వాళ్ళు. మీ అమ్మాయి పేరు ఇలా అంటే మీ పేరొచ్చింది. మీ అమ్మాయి పేరొస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అమ్మ.
నిజంగా మీరు ఇలా చేయడం వల్ల ఒక పాజిటివ్ మెసేజ్ని జనాల్లో కూడా పంపించినట్టుగా అయిపోయింది.
అంటే మన ఊరితనాన్ని
ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం, అది కూడా కేంద్ర ప్రభుత్వం అని మనం చెబుతున్నట్టుగానే అనిపిస్తుంది. ఇంతకీ మీ ఇద్దరిది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్డ్.
Arranged marriage. Lalitha, మీకు శివ చెప్పారా నేను ఇలా ప్రధానమంత్రి గారికి వెడ్డింగ్ కార్డు పంపిస్తున్నాను అని మీకు?
లేదండి. అసలు చెప్పలేదు. అంటే కొన్ని రాస్తున్నాను అంటే నోటరీస్ అవి తీసుకున్నారు పోస్టు. కొరియర్ ఎవరికి ఇవి ఎందుకు అంటే, లేదు నేను చెప్పను. కొంతమంది ఉన్నారులే నేను పంపించుకుంటాను. అరే ఎవరికి పంపిస్తున్నారంటే, ఉన్నారు మా వాళ్ళకి పంపిస్తున్నా అంటారు గానీ, ఇలా ప్రైమ్ మినిస్టర్ లేదంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తున్నానని చెప్పలేదు.
అంటే మేము మొత్తం ఒక 5 కొరియర్లు చేసానండి. దాంట్లో ఫస్ట్ టీటీడీ ఒకటి చేసా, తర్వాత రెండోది narendra modi గారికి చేసా, మూడోది ఏమో రేవంత్ రెడ్డి గారికి చేసా. రేవంత్ రెడ్డి గారికి కూడా 2 అడ్రస్లు ఉంటే 2 అడ్రస్లు చేశా. అది అక్కడి నుంచి ఏం రిప్లై రాలేదు, కానీ narendra modi గారి రిప్లై వచ్చింది. టీటీడీ నుంచి ఏమో అక్షంతలు, పసుపు తాడు, కుంకుమ వచ్చాయండి. ఆ అక్షంతలు తలంబ్రాలు ఉంటాయి కదండి పెళ్ళప్పుడు, దాంట్లో పెట్టేసామండి.
Very nice. అంటే టీటీడీ నుంచి కూడా మీకు రిప్లై వచ్చినట్టే కదా, అక్షింతలు వచ్చాయి అంటే తలంబ్రాలు కావచ్చు, ఆశీర్వచనంగా కూడా పంపించి ఉండాలి, స్వామివారి నుంచి వచ్చినవి, తిరుమల నుంచి వచ్చినవి, అలాగే పసుపు తాడు వచ్చింది.
వచ్చిందండి, వచ్చింది తలంబ్రాలు, ఆయన ఆశీర్వచనం.
చాలా బాగుందండి, చాలా శుభసూచకంగా అనిపిస్తుంది. మీకు ఈ ఆలోచన రావడం ఒక ఎత్తు అయితే వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి పంపించడం చిన్న విషయం ఏమి కాదు ఇది.
మాకు టీటీడీ నుంచి కూడా 1 మంత్ బిఫోర్ అయితే ప్రింటింగ్ చేస్తేనే వస్తాయని చెప్తే దాని ప్రకారంగానే wedding card 1 month before print చేయడం, ప్రింట్ చేసిన పంపించాం. కరెక్ట్ గా 23వ తారీఖు మ్యారేజ్ అయితే 22వ తారీఖు మధ్యాహ్నం కొరియర్ వచ్చిందని ఫోన్ వచ్చింది. 22వ సాయంత్రం తలంబ్రాలు కలుపుతారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, ఆ కలిపే ఒక 2 అవర్స్ బిఫోరే, మీరు నమ్ముతారో నమ్మరు, 2 అవర్స్ బిఫోరే మాకు ఇట్లా కొరియర్ వచ్చిందని ఫోన్ చేస్తే అప్పటికప్పుడు మైబాద్ వెళ్ళి ఆ కొరియర్ ఏంటని చూస్తే టీటీడీ వాళ్ళు రాగానే చాలా సంతోషం అనిపించింది మాకు.
ఎంత అదృష్టం అండి నిజంగా. పెళ్లికి ముందు స్వామివారి దగ్గర నుంచి తలంబ్రాలు అక్షింతలు రావడం అనేది చిన్న విషయం కాదు.
అవునండి, చాలా. అవును.
చక్కగా మళ్ళీ మీరు వాటిని తీసుకొచ్చి తలంబ్రాల్లో కలిపి మళ్ళీ మిగతా వాళ్ళందరికీ కూడా అక్షింతలుగా ఇచ్చి మీ అందరికీ కూడా ఎంతమంది ఆశీర్వచనాలు దొరికినట్టు కదా.
అవునండి.
శ్రీవారి అక్షింతలు అందరి చేతులకు కూడా వెళ్ళి ఉంటాయి.
అవునండి. అవునండి.
ఇంతకీ మీరిద్దరు ఏం చేస్తూ ఉంటారు?
నేనేమో ఒక ప్రైవేట్ కంపెనీలో సైట్ ఇన్ఛార్జ్ వర్క్ చేస్తానండి. మా మిస్సెస్ ఏమో సివిల్స్ ప్రిపేర్ అవుతుంది.
నేను యాస్ ఎ సాఫ్ట్‌వేర్ డెవలపర్‌గా వర్క్ చేసి మానేసి మళ్ళీ ఇప్పుడు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను. యూపీఎస్సీ అంటే కలెక్టర్ అవ్వడం నా ఆశయం. చూడాలి ఏం జరుగుతుందో.
తప్పకుండా త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది అని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రధానమంత్రి గారు లాంటి వారినే కదిలించారు, టీటీడీ నుంచి కూడా మీకు అక్షింతలు వచ్చాయి. అలాగే గట్టిగా సంకల్ప బలంతో కోరుకుంటే ఏదైనా జరుగుతుంది. All the best Shivakumar and Lalitha. Thank you so much to you both.
Thank you.
Thank you.
Thank you.
Thank you.